ఒకటవ ప్రశ్న, రబ్బూని అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శిష్యుడు, ఆప్షన్ బి రక్షకుడు, ఆప్షన్ సి అభిషిక్తుడు, ఆప్షన్ డి బోధకుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి బోధకుడు. రెండవ ప్రశ్న, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును, ఎవరి పాపములు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచియుండును అని యేసు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి శిష్యులు, ఆప్షన్ సి యాజకులు, ఆప్షన్ డి పరిసయ్యులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శిష్యులు. మూడవ ప్రశ్న, నేను ఆయన చేతులలో మేకుల గుర్తులు చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనని చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి ఆంద్రేయ, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి యూదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి తోమా. నాలుగవ ప్రశ్న, యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు మూడవసారి ఎక్కడ ప్రత్యక్షమాయెను? ఆప్షన్ ఏ తిబరియా సముద్ర తీరము, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి బెత్లెహేము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ తిబెరియా సముద్ర తీరము. ఐదవ ప్రశ్న, అందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని యేసు ఏ శిష్యుడిని అడిగెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి మత్తయి. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి పేతురు. ఆరవ ప్రశ్న. యేసును చూచి వస్త్రహీనుడై ఉన్నందున పైబట్టలు వేసుకుని సముద్రములోకి దూకినది ఎవరు? ఆప్షన్ ఏ నతనయేలు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి యోహాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పేతురు. ఏడవ ప్రశ్న. యేసు మాట విని వలలు వేసిన శిష్యులకు ఎన్ని చేపలు లభించెను? ఆప్షన్ ఏ 152 పెద్ద చేపలు, ఆప్షన్ బి 153 పెద్ద చేపలు, ఆప్షన్ సి 151 పెద్ద చేపలు, ఆప్షన్ డి 157 పెద్ద చేపలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 153 పెద్ద చేపలు. ఎనిమిదవ ప్రశ్న. నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు అని యేసు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ మరియా, ఆప్షన్ బి ఎలిజబెతు, ఆప్షన్ సి మగ్దలేన మరియా, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మగ్దలేన మరియా. తొమ్మిదవ ప్రశ్న. యేసు పునరుత్థానుడైన తర్వాత ఎవరికి మొదట కనిపించెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి మగ్దలేన మరియా, ఆప్షన్ సి యోహాను, option D Mariya. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మగ్దలేన మరియా. 10వ ప్రశ్న. రబ్బూని అను పదము ఏ భాషకు చెందినది? Option A Greek, option B ఐగుప్తు, ఆప్షన్ సి హెబ్రీ, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి హెబ్రీ.